నమస్తే అండి, నేను rajak. ఆంధ్రుల కళల రాజధాని అమరావతి. మొన్నటి వరకు పిచ్చి మొక్కలతో ఉన్నటువంటి రాజధాని నలభై వేల కోట్లతో పట్టాలెక్కబోతోంది. అయితే ఏంటంటే మొన్నటి వరకు అమరావతిని, ఆంధ్ర రాష్ట్రాన్ని అవమానించడంలో కీలక ప్లే రోల్ ప్లే చేశారు కొంతమంది వ్యక్తులు. మరి ముఖ్యంగా ఏంటంటే మీ రాజధాని ఎక్కడంటే చెప్పలేనటువంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజున దేశంలోనే గ్రీన్ఫీల్డ్ సిటీ నెంబర్ వన్ రాజధానిగా అమరావతి అవ్వబోతుంది అనేది క్లియర్గా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. నలభై వేల కోట్లతో దాదాపు అరవై రెండు పనులు చేపట్టినారు. అదేవిధంగా ఇంకో పదకొండు పనులకి టెండర్లు పిలుస్తున్నారు. ప్రస్తుతానికి వచ్చేసి ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి కోడ్ ఉండడం కారణంగా ఈ టెండర్లు ప్రక్రియ ఏదైతే ఉందో అది కొంచెం లేట్ అవుతుంది. ఈరోజు ఫిబ్రవరి ఇరవై రెండు, మార్చి పదిహేను నుంచి ఈ ఫీల్డ్లో ఏది అమరావతి రీజియన్లో దాదాపు పదిహేను వేల మంది ముప్పై వేల మంది పనిచేయబోతున్నారు. మార్చి పదిహేనో తారీఖు నుంచి ముప్పై వేల మంది వర్కర్లు అమరావతి రాజధానిలో every day day and night పనిచేయబోతున్నారు అన్నమాట. అంటే అర్థం చేసుకోండి రాజధాని ఏ స్థాయిలో డెవలప్ కాబోతుందో. మళ్ళీ చెప్తున్నా, మొన్నటి వరకు మనల్ని ఎవరైతే అవమానించినారో, వీళ్ళకి రాజధాని లేదని చెప్పేసి ఎవరైతే మాట్లాడినారో అలాంటి వ్యక్తులందరికీ కూడా ఇంకొక నాలుగైదు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య కల్లా అమరావతి అంటే ఏంటి, రాజధాని ఎలా ఉంటుంది, దేశంలో కల్లా అత్యంత అద్భుతంగా ఏ విధంగా తయారవుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం అయితే జరగబోతుంది. ఇంకొకటి, ఇక దీనికి సంబంధించి నేనేదో చెప్తున్న మాట కాదు, ఏపీసీఆర్డిఏ ఏదైతే ఉందో సో వీళ్ళే చెప్తున్నారన్నమాట. అరవై రెండు పనులకైతే వీళ్ళు ప్రస్తుతానికి అయితే టెండర్లు పిలిచేశారు. సుమారు నలభై వేల కోట్లకు రూపాయలకు సంబంధించినటువంటి విలువైన పనులకి టెండర్లు పిలవడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ టెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది. మరో పదకొండు పనులకు త్వరలో టెండర్లకి పిలవబోతున్నారు. ఇంకా మరో పక్క చూసుకుంటే కనుక ఈ అమరావతికి సంబంధించినటువంటి రోడ్లు డిజైనింగ్ ఏదైతే ఉంటుందో అది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. So E one road, E two నుంచి ఈ థర్టీన్ వరకు, అదేవిధంగా నార్త్ రోడ్లు ఎన్ వన్ ఎన్ టూలు ఉంటాయి అనమాట. వీటి మధ్యలో ఎవ్రీ కిలోమీటర్కి ఒక గ్రిడ్ మాత్రం వచ్చింది. సో దాని మధ్యలో రోడ్స్ ఉంటాయి అనమాట. అదేవిధంగా ఇక్కడ ఈ అమరావతి రాజధానిలో పెడుతున్నటువంటి గ్రీనరీ వచ్చేసి దాదాపు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ గ్రీనరీనే ఉంటుంది. సో ఆ రేంజ్లో గ్రీనరీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు సీడ్ యాక్సెస్ రోడ్ తీసుకున్నా, ఏ రోడ్ తీసుకున్నా సరే అక్కడ వాకింగ్ ట్రాక్స్ ఉంటాయి, అదేవిధంగా సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి, అదేవిధంగా బస్సులు వెహికల్స్ వెళ్ళడం కోసం అని చెప్పేసి మూడు రోడ్లు నాలుగు రోడ్లు ఉంటాయి అన్నమాట. అంత పటిష్టంగా అమరావతిని డిజైన్ చేయడం అయితే జరిగిందన్నమాట. రెండు వేల యాభైలో బేసిక్గా ఆ టైం కల్లా ప్రపంచం ఎలా ఉంటుందో దాన్ని ముందుగానే ఊహించి అలాంటి ఎస్టిమేషన్తో నిర్మిస్తున్నటువంటి మ్యాన్ మేడ్ సిటీ ఏదంటే ఇప్పుడు అమరావతిగా చెప్పాలి. ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, తమిళ చెన్నై కావచ్చు, ఇవన్నీ కూడా మ్యాన్ మేడ్ సిటీలు కాదు, అవంతా కూడా కాలక్రమంలో రూపొందించినటువంటి సిటీలు, రూపొందినటువంటి సిటీలు. ఇదేంటంటే ఫస్ట్ నుంచి దీనికి పునాది దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ప్రతిదీ కూడా ఒక ఏదైతే ప్లాన్ ఉంటుందో ఆ ప్లాన్ ప్రకారం వెళ్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి అయితే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. నలభై వేల కోట్లతో అరవై రెండు పనులు ప్లస్ ఇంకో పదకొండు పనులకు వచ్చేసి దీనికి వచ్చేసి టెండర్లు పిలుస్తున్నారు. ముప్పై వేల మంది వర్కర్లు డే అండ్ నైట్ పనిచేయబోతున్నారు.